Morning లేచి మొత్తం అంతా సెల్ఫ్ మోటార్ అయితే చెక్ చేసి ఓపెన్ చేసి చూస్తే సెల్ఫ్ మోటార్ అయితే కాలిపోయింది. చూశారు కదా నా కష్టాలు. చీటికి మాటికి వెహికల్ అనేది ఆన్ చేసి ఆఫ్ చేయడం వల్ల ఎక్కువగా సెల్ఫ్ మోటార్ పోద్ది. మళ్ళీ సెల్ఫ్ మోటార్ అయితే చేయించుకొచ్చాను. లేక లేక నిన్న 2000 వచ్చినంత 1000 రూపాయలు డీజిల్ పోనాయి, 1000 రూపాయలు దీన్ని పెట్టుబడి పోయింది. ఇంకా మిగిలింది ఏం లేదు మొత్తం అస్సాం. ప్రజెంట్ అన్నం కూడా తెచ్చుకోలేదు నేను. అయితే ఏదైనా తోలు భోజనం చేయాలి ఎక్కడైనా హోటల్ ఉంటే, లేదంటే ఇంకా అలా ఖాళీ కొడిపోయినా మొత్తం అంత ఈరోజు driving. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. మన వెహికల్కి ఈరోజు జియో మార్ట్లో ఎంగేజ్ అవుతుంది. దాని గురించి వెహికల్ పట్టుకుని జియో మార్ట్కి అయితే వెళ్ళాలి. నేనైతే ప్రజెంట్ ఇంకా ఇంటి దగ్గర ఉన్నాను. ఇదే మన వెహికల్. ఇంచుమించు ఒక వారం రోజుల నుంచి వెహికల్ అయితే ఇలా పక్కనే పడి ఉంది. అంతే వెహికల్కి పెద్దగా బేరాలు అయితే ఏం లేవు. అందువల్ల వారం రోజుల నుంచి వెహికల్ అయితే పక్కన ఉంది. మొత్తం చూస్తున్నారు కదా వెహికల్ అంటే డస్ట్ అనేది ఎలా ఉన్నది అనేది. అంతే వారం రోజుల నుంచి వెహికల్ తీయలేదు కదా, అందువల్ల మొత్తం అంతా డస్ట్ డస్ట్గా ఉంది వెహికల్ అంటున్నాం. ఇదంతా క్లీన్ చేసుకుని వెహికల్ పట్టుకుని జియో మార్ట్కి అయితే వెళ్ళాలి. వెహికల్ సిచ్యువేషన్ అయితే ఇది. మొత్తం అంత ఇంచుమించు ఒక వారం రోజుల నుంచి వెహికల్ అయితే ఏం తీయలేదు. శుభ్రంగా డస్ట్ పడేసి అంత చాలా చండాలంగా ఉంది. వెహికల్ అయితే మొత్తం బానెట్ అయితే మొత్తం అంతా క్లీన్ చేశాను. ఇంతకు ముందు మొత్తం చెత్త చెదారం ఉండేది, చూడొచ్చు. మొత్తం అంతా క్లీన్ చేశాను. ఇప్పుడేమో వెహికల్ పట్టుకుని జియో మార్ట్కి అయితే వెళ్ళాలి. ఓ బ్యాటరీ డౌన్ అయిపోయింది, స్టార్ట్ అవ్వదు అనుకున్నాను, బాగానే స్టార్ట్ అయింది వెహికల్. అందుకు వారం రోజుల నుంచి బండి బయట తీయలేదు కదా, అందువల్లే బ్యాటరీ అయితే డౌన్ అయిపోయింది. మొత్తం వెళ్తూ అలా మాట్లాడుకుందాం. మా విలేజ్లోంచి అలా రోడ్డుకి అయితే వచ్చాను వెహికల్ పట్టుకుని. అంటే మా విలేజ్లో నుంచి వీడియో అయితే తీస్తున్నాం, కాకపోతే మా విలేజ్లోంచి వెహికల్ తెచ్చేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. అంటే మొత్తం రోడ్డు కట్టంగా బళ్ళు అవి ఇవి అన్నీ ఉంటాయి. అందువల్ల ఇక వీడియో తీస్తూ డ్రైవింగ్ చేయాలంత కష్టం. అందు గురించి ఇంకా వీడియో రికార్డ్ చేయలేదు. అలానే ముందు నాది ఏంటని చూడకండి. అంతే అటు ఆంజనేయ స్వామి జెండా ఇటు ఆంజనేయ స్వామి జెండా సెట్ చేసాను. సెంటర్ని ఖాళీగా ఉన్నది కదా, అలాగని అలా సిబి ఫ్యాన్ సెట్ చేసాను. అంటే ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి సెట్ చేస్తే బాగుంటుంది కదా. అలాగని ఆ ఫ్యాన్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి, అక్కడ బాగుందో లేదనేది. ఆల్మోస్ట్ అందరూ కామెంట్ చేసేది అడుగుతున్నారు, బ్రో నువ్వు డీజే సెటప్ పంపించినా సరే వెహికల్ అయితే ఉంది కదా, ఆ వెహికల్తో వీడియోస్ తీసి పెట్టు, ఎక్కడెక్కడికి వెళ్తే ఏంటి అలాగని. వెహికల్కి కూడా పెద్దగా బేరాలు అయితే ఏమి ఉండట్లేదు, అందువల్ల ఎప్పుడో ఆమాస పున్నానికి వెహికల్కి బేరాలు అయితే ఉంటున్నాయి. ఇక అందు గురించి వీడియోస్ కూడా రావడం కష్టమైపోతున్నాయి. బంకులోకి వచ్చి డీజిల్ అయితే కొట్టించాను. బంకులో ఇంకా అందరూ ఎక్కువ మంది ఉన్నారు, ఇక వీడియో తినేది సిగ్గేసి ఇక తీయలేదు. మళ్ళీ బంకులో డీజిల్ కొట్టించుకుని మళ్ళీ లొకేషన్కి అయితే వెళ్తున్నా. ఇప్పుడు వెహికల్ పట్టుకుని అలా లొకేషన్కి అయితే వచ్చాను. ఇంకా లోడింగ్ అయితే చేయలేదు. లోడింగ్ చేసేసరికి ఇంచుమించు ఒక 1 అవర్ పైన పట్టుద్ది అంతే. ఇంకా వెహికల్స్ అయితే ఉన్నాయి చూడండి, అక్కడ అక్కడ మొత్తం అన్ని ఇంచుమించు ఒక 4-5 వెహికల్స్ అయితే ఉన్నాయి. మొత్తం అంతా లోడింగ్ అయిపోయిన తర్వాత మన బండికి లోడింగ్ అయితే అవుద్ది. అప్పటి వరకు ఇక ఖాళీ కూర్చుని ఇన్స్టాగ్రామ్ చూడడమే. చెప్పినా సరే మన బాధలు ఎవరికి అర్థం అవ్వవు.
వారం రోజుల తర్వాత తీసాడంట బండి ఆడు. వారం రోజుల తర్వాత కదా.
వారం రోజుల తర్వాత తీసిన బండి
కొత్త కోటరా
అంతే. అనకాపల్లి సొంతలాంటి ఉండవు కదా,
అనకాపల్లి రోడ్ల మీద ఉంటారు, రోడ్డు మీద షాపులు. అనకాపల్లి రోడ్డు మీద షాపులు అరేంజ్ చేయండి. సెకండ్ రోడ్డు మీద షాపులు చూసేసి.
సొంతలాంటి అంతా దోల తీరిపోతుంది. మళ్ళీ నీ బండి వెళ్ళించుకోలేము. వెహికల్కి లోడ్ అయితే చేస్తారు. ఇప్పుడు ఈ లోడ్ పట్టుకుని పాయింట్లకి వెళ్ళి ఇచ్చేసి రాలేదు. మొత్తం నేను 2 ట్రిప్లు వేయించాను, అందు గురించి తక్కువ లోడ్ పడింది. నేను లోకల్లోనే వేయించుకున్నాను, అందు గురించి 2 ట్రిప్పులు. ఎలా లేదన్నా సరే రఫ్గా ఈరోజు ఒక 100 కిలోమీటర్లు అయితే తిరిగేస్తాను. చూడడానికి సరుకు అయితే కొంచెం కాదు, ట్రావెలింగ్ ఎక్కువ. బండికి లోడింగ్ అయితే చేశారు. ఈ లోడింగ్ పట్టుకుని పాయింట్లకి వెళ్ళి మొత్తం అంతా అన్లోడ్ చేసి మళ్ళీ రిటర్న్ రావాలి. ఇంకో ట్రిప్ ఉంది, మొత్తం 2 ట్రిప్పులు. అంటే నేనేమో లోకల్లో కొంచెం దగ్గర దగ్గర వేయించుకున్నాను, అందు గురించే 2 ట్రిప్పులు పడ్డాయి. ఈ ట్రిప్కి వెళ్ళి వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కి అయితే వెళ్ళాలి. ఈ ట్రిప్కి ఇంచుమించు ఒక 50-60 కిలోమీటర్లు అయితే తిరగాలి. మళ్ళీ తర్వాత వచ్చింది ఒక 30-45 ఉంటుంది. రఫ్గా వెళ్ళలేదని సరే ఒక 100 చిల్లర అయితే తిరిగేస్తాను మొత్తానికి. అదిగో డిఈ, అంటే మనకు పెద్దగా తెలియదు లొకేషన్ వాటిని వచ్చి అన్నీ డిఈ అన్నీ మొత్తం అంతా లొకేషన్ తిప్పి చూపించలే. ఫస్ట్ లోడింగ్ పాయింట్ అయితే వచ్చింది. ఇప్పుడు లోడ్ చేసి అయితే వెళ్తున్నాం. ఏంటా ఏంటి ఎందుకు లోడ్ పర్ఫెక్టా? అంతే, ఇంకేమైనా ఉన్నాయా?
అంతే. ఇప్పుడు ఎక్కడ?
ఈ కటారు ఆ పక్క కటారు చిన్నది గ్రీన్ కలర్ కటారు ఉంది అది.
ఇదా? బడ్డీ షాపు.
చాలా హైట్ ఉంది.
అది గేదెలుగా నెట్టించారు డోరు,
అందుకే
అందుకే అంత డోరు. ఇదేనా? పక్క పక్కనే లోడింగ్ పాయింట్లు రెండు. ఎక్కడేటండి? అలా బాక్సా? ఇదే కదా.
అక్క ఫ్రేమ్ మీదేనా? చెప్పాలి కదా, మనకే సబ్జెక్ట్ ఉంటుంది.
దించడం ఎక్కించడం కాదు కానీ ఎండకు దోల తీరిపోతుంది. ఇంకో లోడింగ్ పాయింట్ వచ్చాం. ఆయన ఆడికి అదిగా అలా జియో మార్ట్కి తెచ్చాను. సాయంత్రం మరి డీజే ఎలా సాగుతుంది? ఇదిగే డీజే అన్నీ వాళ్ళని. మళ్ళీ లోడ్ పట్టుకుని వేరే పాయింట్కి అయితే వచ్చాం. ఇప్పుడేమో వెనకదల అన్నీ లోడ్ అయితే దించుతుండు. నేను వెహికల్లో కూర్చున్నాను. అంతే లోడ్ తక్కువే, అందు గురించి అన్నీ లోడ్ దించుకోవడానికి. పాయింట్స్ అయితే షాప్స్ ఏమో అవే. ఎలాగా చిన్న చిన్న కిరాణా షాపులకి లోడింగ్లు అయితే దించాలి. టైం అయితే ఇప్పుడు 11:30 అవుతుంది. ఇంచుమించు ఒక 2, 2:30 కల్లా ఇక్కడ మొత్తం ఈ లైన్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఈ లైన్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ అక్కడ మళ్ళీ జియో మార్ట్కి వెళ్ళి లోడ్ వేసుకుని అక్కడి నుంచి మళ్ళీ అనకాపల్లి వెళ్ళి అనకాపల్లి నుంచి మొత్తం లోకల్లో తిరగాలి. అట్లేదని ఇట్లేదని మొత్తం అంతా చూసుకుని వచ్చేసరికి సాయంత్రం ఒక 6-7 అవుద్ది టైం అయితే. మరి అప్పటి వరకు ఇంకా తిండి తిప్పలు అయితే ఏముండవు. ప్రజెంట్ అన్నం కూడా తెచ్చుకోలేదు నేను. అయితే ఏదైనా తోలు భోజనం చేయాలి ఎక్కడైనా హోటల్ ఉంటే, లేదంటే ఇంకా అలా ఖాళీ కొడిపోయినా మొత్తం అంతా ఈరోజు డ్రైవింగ్. కాకపోతే చీటికి మాటికి వెహికల్ అనేది ఆన్ చేసి ఆఫ్ చేయడం వల్ల ఎక్కువగా సెల్ఫ్ మోటార్ పోద్ది. కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటి తప్ప బేరాలు ఒప్పుకున్నప్పుడు. ప్రజెంట్ అన్నీ అయితే అన్లోడ్ చేయనందుకు వీళ్ళు కస్టమర్తో మాట్లాడుతున్నారు. వీళ్ళు మొత్తం అంటే అమౌంట్ పేమెంట్ అనేది తీసుకుని మొత్తం అన్ని మాట్లాడి లోడ్ అయితే అన్లోడ్ చేసేస్తారు.
ఈ ఏరియా అయితే మా లొకేషన్ కాసి అంటే మా ఊరికే చేయించుకున్నాను. మొత్తం రూట్ అంతా తెలిసిన రూట్, అందులో తిరగనందుకు కూడా అవకాశం ఉంటుంది కదా ఎలాగని మా సైడ్ రూట్ అయితే చేయించుకున్నాను. ఈ రూట్ అయిపోగానే మళ్ళీ టౌన్కి వెళ్ళాలి. మరి టైం ఎంత అవుద్దేమో. ఏ నీ రైస్ బ్యాగులు ఇచ్చేలా? ఇది రైస్ బ్యాగులు ఉన్నాయి. ఇక రైస్ బ్యాగులు 5 బ్యాగులు ఉన్నాయి. అందు గురించి మళ్ళీ నేను పైకి ఎక్కా. రైస్ బ్యాగులు ఈచ్ బ్యాగ్ 10 కేజీలు, 25 25, 2 బ్యాగులు 50 కేజీలు. వెహికల్లో ఆల్మోస్ట్ లోడ్ అయితే అయిపోయింది, కొంచెం ఉంది. దీనికే బాగా లాంగ్ ట్రిప్ వెళ్ళాలి ఈ లోడ్కి. మొత్తానికి లాస్ట్ లొకేషన్కి అయితే వచ్చాం. ఇక్కడ అన్లోడింగ్ చేసుకుంటే మొత్తానికి ఈ సైడ్ ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఈ లైన్కి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి సెకండ్ ట్రిప్ అయితే వెళ్ళాలి. టైం అయితే ఓవర్ అవుతుంది. వెళ్ళి దారిలో మా ఊర్లో ఆపి లంచ్ బాక్స్ తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఎక్కడైనా భోజనం చేసి మళ్ళీ లోడ్ చేసుకుని అయితే వెళ్ళాలి. ప్రజెంట్ అయినా లోపలికి జనరల్ స్టోర్లోకి అయితే వెళ్ళాడు. నేనేమో ఇంకా వెహికల్లో కూర్చున్నా. బయట ఎండ అయితే మనకు చాలా బీభత్సంగా కాస్తుంది, చెమటలు కారేస్తున్నాయి. మించు జర్నీ అయితే చాలా టైం పట్టింది. మేము అక్కడ లాస్ట్ పాయింట్ నుంచి పాయింట్కి వచ్చేసరికి, ఎందుకంటే చాలా లాంగు, ఇంచుమించు ఇదే ఒక 20 km దగ్గర అయితే ఉంటుంది. మొత్తం అంతా బాధకు వచ్చేసరికి సరదా గడిచింది. లాస్ట్ పాయింట్లోని లోడ్ అయితే అన్లోడ్ చేస్తున్నాం. బయట ఎండ అయితే చిరగేసేస్తుంది, ఎండలోనే అన్లోడింగ్. ఆల్మోస్ట్ లాస్ట్ పాయింట్ అంతనా అయిపోతే వెళ్ళిపోవడం. లంచ్ బ్రేక్ మొహం కడిగేసుకుని ఏంటండి బోరింగ్ ఉంది అక్కడ.
ఎక్కడ మోటార్ ఎక్కడుంది?
అదిగో ఆపోజిట్ ఆపోజిట్ బోరింగ్ ఉంది.
ఇంకే
ప్లేస్ మాత్రం బాగుంది తిన్నందుకు.
30 అడిగింది స్టార్టింగ్లో. ఒకసారి 30 అడిగింది మన స్టార్టింగ్లో కట్టినాడు.
ఏంటి అక్కడ
ఎంత?
లోడ్ వెళ్తున్నా. వెహికల్కి మొత్తానికి ఒక ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ట్రిప్కి అయితే వచ్చాం. ఇప్పుడు ఆ ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోతే ఇక ఇంటికి వెళ్ళిపోవడమే. అయితే లోకల్లోనే ఆ ట్రిప్ కూడా ఇంకా లోడింగ్ అయితే చేయలేదు. వెహికల్ తెచ్చి అలా అబ్బు దగ్గర పెట్టాం. వెహికల్లోకి లోడ్ వేస్తే వెహికల్ పట్టుకుని పాయింట్లకి అయితే వెళ్ళాలి.
అంటే ఇక్కడ ఇంకే బళ్ళు లేవు, ఓన్లీ నా వెహికల్కే 2 ట్రిప్స్. అందు గురించి ఇంత ఫాస్ట్గా వెళ్ళాం. అలాగే రెండో ట్రిప్ కూడా అంతే ఫాస్ట్గా వచ్చాం. సెకండ్ ట్రిప్ కూడా లోడ్ చేసేస్తే వెహికల్ పట్టుకుని లోడింగ్ అయితే వెళ్ళాలి.
రైస్ అంతా ఒక పక్క, షుగర్ అంతా ఒక పక్క.
ఆయిల్ అలా ఒక పక్కన లోడింగ్ చేసి మళ్ళీ అన్లోడింగ్ పాయింట్లో తెచ్చాం బండి. నాకు తెలిసి మ్యాక్సిమం వీడియో మొత్తం లోడింగ్ అన్లోడింగ్లో లోడింగ్ అన్లోడింగ్ ఉంటాయి. మొత్తం అంతా లోడింగ్ అన్లోడింగ్లే. ఇక మన వాడేమో అన్లోడింగ్ అయితే చేస్తుండు, ఇదేమో వేరే జనరల్ స్టోర్. రెండో ట్రిప్ స్టాకు మొత్తం అంతా. టౌన్ కాబట్టి రూట్లు సరిగ్గా తెలియదు, అందుకే అడుగుతున్నాను. ముందుగా ఫోన్ చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, టౌన్ కదా చెప్పినాను. అందుకే ఈ రూట్ వెళ్ళి వద్దు, అలాగే అలా తిరిగి వచ్చేది. షాపులు తెలిసే తెలియదు ఇందే కరెక్ట్గానా.
ఇదే ఇదే ఈ ఆటో తెలంగాణ షాపు అతను, అది లారీగా షాపాలి, అది ఆ షాపు.
లారీ ఇప్పుడు లోపలికి వెళ్తుంది. అది
అది ఎటు వెళ్తుంది ఏం అర్థం అవట్లేదు.
ఆ లారీ ఆ సందులోకి ఎలాగ వెళ్తుందనో అందరూ దోషేస్తాను. ఫుల్ ట్రాఫిక్ ఈ రూట్కి ఇప్పుడు ఎలాగో ఉంటుంది. వరస్ట్, ఎంత వరస్ట్ అంతే ఈ రూటు. ఇందులోకి బండి అడుగుని వచ్చినా సరే చాలా ఇబ్బంది పడతాం, అంత వరస్ట్. అలాంటిది ఈరోజు ఈ రూట్లోకి బొల్లారు పట్టుకుని వచ్చాను. అసలు నేనైతే వస్తానని అనుకోలేదు. టైం అంతా ఎక్కడ అయిపోయింది.
మరి ఇక్కడ అయిపోయింది కదా మరి
నైట్ వెహికల్ బ్యాటరీ అయితే డౌన్ అయిపోయిందని అయితే అనుకున్నాను, కాకపోతే బ్యాటరీ అయితే డౌన్ అవ్వలేదు. యాక్చువల్లీ నేను ఇందులో డిజిటల్ వాటర్ లేకపోయేసరికి బ్యాటరీలో డిజిటల్ వాటర్ అయిపోయి బ్యాటరీ డౌన్ అయిపోయి సెల్ఫ్ అవ్వలేదు అనుకున్నాను. కాకపోతే మళ్ళీ మార్నింగ్ లేచి మొత్తం అంతా సెల్ఫ్ మోటార్ అయితే చెక్ చేసి ఓపెన్ చేసి చూస్తే సెల్ఫ్ మోటార్ అయితే కాలిపోయింది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆ సెల్ఫ్ మోటార్ అయితే చేంజ్ రావాలి. ఇంచుమించు యాక్చువల్గా మాట్లాడుకుంటాను నేను వెళ్ళిన కిరాయి కూడా 2000, అందులో 1000 రూపాయలు డీజిల్ పోను 1000 మిగిలిద్దని అనుకున్నాను. ఆ 1000 కూడా సెల్ఫ్ మోటార్ కాలిపోయింది. ఇప్పుడు ఎంత డేటో తెలీదు, ఎలాగో ఉంటుంది ఇంకా సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఏదోలా సాగించడమే. మొత్తం అంతా పట్టుకెళ్ళి చేసిన తర్వాత అయితే మళ్ళీ సెట్ చేసేటప్పుడు అయితే చూపిస్తా. మళ్ళీ సెల్ఫ్ మోటార్ అయితే చేంజ్కి వచ్చాను. లేక లేక నిన్న 2000 వచ్చినంత 1000 రూపాయలు డీజిల్ పోనాయి, 1000 రూపాయలు దీన్ని పెట్టుబడి పోయింది. ఇంకా మిగిలింది ఏం లేదు, మొత్తం అస్సాం.
అంత స్క్రాప్.
ఇప్పుడు మళ్ళీ దీన్ని బిగించాలి.
ప్రజెంట్ సెల్ఫ్ మోటార్ అయితే లోపల బిగించిన, వైర్లు కలెక్షన్ అయితే ఇస్తున్నా. మొత్తం అంతా బిగించేసి స్టార్ట్ చేసి చెక్ చేయడం.
అయిపోయిందా?
అయిపోయింది. సెల్ఫ్ కొట్టదు, సెల్ఫ్ కొట్టి చూద్దాం. జై శ్రీరామ. అయిందిరా. మొత్తానికి వెహికల్ పని అయితే అయిపోయింది. మొత్తం మళ్ళీ ఇంకొప్పుడు బేరాలు వస్తే అప్పటి వరకు ఇలా పక్కన మూలన ఉంటుంది, ఇలా వదిలేయడమే. చూశారు కదా నా కష్టాలు. లేక లేక నిన్న బేరానికి వెళ్తే 2000 వస్తే అందులో 1000 డీజిల్ పోయింది, 1000 ఇప్పుడు రిపేరింగ్ పోయింది, కిందలో మిగిలింది ఏం లేదు. మళ్ళీ ఎప్పుడో బేరాలకు వెళ్తే అది కూడా ఈ మెయిన్ అన్నీ లాస్ జరుగుతుంది, ఎక్కువ కలిసి వచ్చేది లేదు. దేనికి వెళ్ళే 1000 2000 చేతులు తగులుతున్నాయి.